ప్రెసిడెంట్ గారండి, మీ డబ్బు ఇందులో ఎంత ఉందో కూడా మనకు తెలియదండి. అయినా లెక్క తేడా రాదండి. మీ వాకిట్లోనే ఇక్కడే ఇక్కడే పాతేశాను. అయినా ఈ డబ్బు తీసుకుంటే వార్డు నెంబర్లో అందరు నామినేషన్ వెనక్కి తీసేసుకుంటారు, మళ్ళీ ఆగిపోతాడు అనుకున్నానండి. ఆడేంటి బాబు కత్తి ఇక్కడ పెట్టుకుని చచ్చిపోతా అన్నాడు. ఆని చూసి నేను చచ్చిపోయాను. అమ్మో, ఈ డబ్బు నాకొద్దు. అన్నీ కానీ చూస్తుంటే చాలా గర్వంగా ఉందండి. ఆడు ఊరు కోసం ఎంత చేస్తున్నాడండి. అట్లాంటి వాడి కోసం నేనెంత చేయాలండి? చేస్తానండి, చేస్తాను. మర్చిపోయానండి. ప్రెసిడెంట్ గారు ఎన్నో పూజలు చేస్తారు. ఆయన వెనకాల బోల్డన్ని శక్తులు ఉంటాయి. ప్రెసిడెంట్ గారికి ఎదురెళ్తే ఆ శక్తులే వాళ్ళని చంపేతాయని ఊరు వాళ్ళందరూ చెప్పుకుంటున్నారండి. అదేనండి, ఆ వెంకట్రావు, ఆ అబ్బులుగాడు, ఆ ఎర్రసీను అందరూ అలాగే చచ్చిపోయారని ఊరంతా చెప్పుకుంటున్నారండి. అవన్నీ నిజమో కాదో మీకే తెలియాలండి మహానుభావులు. అయితే మీ శక్తులకు మాట చెప్పండి. కుమార్ బాబుకి సిట్టిబాబు అనే తమ్ముడు ఉన్నాడు. ఆడిని దాటాలంటే సిట్టిబాబు గాడి గుండెకాయ దాటి వెళ్ళాలని చెప్పండి. దాటి వెళ్ళలేరని కూడా చెప్పండి. ఆ? ఆ. ప్రెసిడెంట్ గారికి నేను చెప్పింది మొత్తం వినిపించింది. మీరు కొట్టండి రా. వెళ్ళొస్తానండి.